హాయ్ అండి, welcome to my channel. ఇవాళ రెసిపీ ఏంటంటే అరటి పువ్వుతో పులుసు పెట్టాను నేను. సో ఈ పులుసు చాలా బాగుంటుంది, టేస్టీగా, ఇది రైస్లోకే బాగుంటుంది. సో ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. కిడ్నీ సమస్యలు ఏమైనా ఉన్నాయనుకోండి, ఇది తీసుకున్న కిడ్నీలో రాళ్ళుగా ఉన్నా సరే ఇవి తీసుకున్నా సరే కరుగుతాయని అంటారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగ వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. సో ఈ పువ్వు ఒలిచేసిన తర్వాత ఇట్లా ఉంటాయి కదా, పొడుగ్గా ఒకటి, తర్వాత ఉల్లిపొరలా ఒకటి ఉంటుంది. ఈ రెండు తీసేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా ఈ రెండు తీసేసి పక్కన పెట్టుకోవాలి. చాలా ఈజీ కూడా, తొందరగా వచ్చేస్తాయి. పెద్ద పువ్వులు ఉండేటప్పుడే తొందరగా వస్తాయి, చివరాఖరికి వచ్చేసరికి చిన్న చిన్న ఉంటాయి కదా, అప్పుడు మనం తుంచేసుకుంటే సరిపోతుంది, కట్ చేసేసుకున్నా సరేను చిన్నగాను. సో ఇవన్నీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ వలిచేసుకున్నాం కదా, చూసారు కదా, ఇవన్నీ తీసేసుకున్న అదంతా అందులో ఉన్నవన్నీ కూడా ఇట్లా తీసేసి అవి వేస్ట్ పారేయాలి. సో ఇవన్నీ శుభ్రంగా కడిగేసుకుని తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఉట్టిగా కొంచెం వాటర్ వేసుకుని మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని ఇట్లాగా జల్లెడలో వేసుకోవాలండి. వేసుకుని మనం వాటర్ వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. బాగా కడగాలి, ఎందుకంటే లోపల కసంతా ఉంటుంది కదా, ఆ కస పోవాలి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే చూడండి, నేను కడిగినప్పుడు కింద ఫిల్టర్లోంచి జల్లెడలోంచి కూడా నీరు ఒక రకంగా ఒక కలర్ వస్తుంటుంది. చివరాఖరికి బాగా అందులో కసిపోయేటప్పటికి ప్యూర్ ఫిల్టర్ వాటర్ లాగా తెల్లగా కూడా నీళ్ళు వస్తూ ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేయండి, చూసారా ఫిల్టర్ వాటర్ అట్లా వచ్చింది, ఇప్పుడు క్లియర్గా వచ్చింది వాటర్ అంతా కూడాను. సో ఇలా కడిగేసుకున్న తర్వాత శుభ్రంగా మనకి వాటర్ ప్యూర్గా తెల్లగా వచ్చిన తర్వాత మనం దాన్ని శుభ్రంగా పిండేసి మళ్ళీ దాన్ని మిక్సీ జార్లో వేసేయాలి. దీంట్లో వేసిన తర్వాత నేను 1.5 స్పూన్ వరిపిండి వేస్తున్నాను. బియ్యం పిండి అంటారు కదా, 1.5 స్పూన్ బియ్యం పిండి. తర్వాత కొంచెం ఉప్పు వేసాను. ఆ తర్వాత ఆవాలు, నూలుపప్పు, తర్వాత కొంచెం కారం. మీ దగ్గర ఎండుమిరపకాయలు ఉంటే ఎండుమిరపకాయలు వేసేసుకోవచ్చు. సో ఆవాలు, నూలుపప్పు ఇవన్నీ వేసేసి కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చూపించే విధంగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పులుసు అన్నాం కదా, చింతపండు రసం తీసుకోవాలి. చింతపండు కొంచెం ముందు ఒక పావు గంట సేపు ముందు నానబెట్టేసుకుని తర్వాత ఫిల్టర్ చేసేసుకున్నాం అనుకోండి, తీసేసుకుని వాటర్ సపరేట్ చేసేసుకుని దాంట్లోకి అంటే దీంట్లో ఇంకా ముక్కలు అవి ఏం అవసరం లేదండి. కొంచెం కారం సరిపడా పచ్చిమిరపకాయలు ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది అంతే. మేమైతే ఇట్లనే చేస్తాం. మీరు ఇందులో ఇంకా ఏమైనా ముక్కలు వేసుకుంటారా ఏంటా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. సో దీంట్లో పసుపు ఇంకాస్త ఉప్పు వేసుకుని టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకుని ఇది మరగబెట్టుకోవాలి బాగా. ఇది బాగా ఇట్లా వాటర్ బాయిలింగ్ అయిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పువ్వు పేస్ట్ ఉంది కదా, అదంతా ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉడుకుతునేటప్పుడే మంచి వాసన వస్తుంది. ఇది బాగా మంచి చాలా బాగుంటుంది పులుసు కూడాను. ఒకసారి ట్రై చేయండి మీరు. సో ఇందులో కంపల్సరీగా కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నారనుకోండి, ఫ్లేవర్ బట్టి పులుసు చాలా బాగుంటుంది. తర్వాత ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిర్చి పోపు పెట్టేసామంటే పులుసు రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నట్లో కలుపుకుని తిన్నారనుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.